Megastar Chiranjeevi గారు ప్రస్తుతం లండన్లో ఉన్న సంగతి మనకందరికీ తెలిసిందే. హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో చిరంజీవి గారిని ఘనంగా సత్కరించారు. లైఫ్ టైం అచీవ్మెంట్ జీవిత సాఫల్య పురస్కారాన్ని చిరంజీవి గారికి ప్రదానం చేశారు. దాదాపు నాలుగున్నర దశాబ్దాలుగా కళారంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను చిరంజీవి గారికి గౌరవం దక్కిన విషయం తెలిసిందే. యూకే అధికారిక Labour Party M P Navendu Mishra నేతృత్వంలో ఈ సత్కారం జరిగింది. పార్లమెంటు సభ్యులు జోజన్ జోసెఫ్, జాబ్ బ్లాక్మన్ తదితరులు ఇందులో పాల్గొన్నారు. చిరంజీవి గారిని సత్కరించి అవార్డు ఇచ్చిన వీడియోలు, ఫోటోలు నెట్టంటా తెగ వైరల్గా మారుతున్నాయి. మెగా అభిమానులు చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరోవైపు చిరంజీవి గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ megastar chiranjeevi గారికి రోజు బ్రిటన్ పార్లమెంట్లో దక్కిన గౌరవం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఒక తెలుగువానికి ఇండియా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ ఘన సన్మానం పార్లమెంట్లో జరిగింది. బ్రిటన్ పార్లమెంట్లో చిరంజీవి గారిని చూసి యావత్ దేశం మురిసిపోతోంది. గ్రేట్ అండి మీరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అమిత్ షా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు megastar chiranjeevi గారి కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర చిత్రంతో బిజీగా ఉన్నారు చిరంజీవి గారు. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. సోషల్ ఫ్యాంటసీ చిత్రంగా తీస్తున్న ఈ సినిమాలో చిరంజీవి గారి సరసన త్రిష నటిస్తోంది. త్రిషతో పాటు మరో ఐదుగురు హీరోయిన్లు కూడా ఇందులో కీలక పాత్రలు పోషిస్తున్న విషయం తెలిసిందే. ఎంఎం కీరవాణి ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. ఏడాది వేసవిలో విశ్వంభర రిలీజ్ చేయాలని బిగ్ ప్లాన్ వేసిన విషయం మనకందరికీ తెలిసిందే.